బైబిల్ సమయం, గంభీర సమయం, వచన పరంపర ధ్యానాంశ సమయం. బైబిల్ సమయం, గంభీర సమయం, దైవ సన్నిధికి అనుబంధ సమయం. బైబిల్ సమయం, బైబిల్ సమయం, బైబిల్ సమయం, బైబిల్ సమయం.
మానవుని జీవితంలో సంతోషంగా ఈ రోజుల్లో మనం ఉన్నామా? సమాధానం మన జీవితాల్లో ఉందా? మనము సంఘానికి వెళ్ళినా, కుటుంబంతో బయటకు వెళ్ళినా సంతోషం లేదు, సమాధానం లేకుండా ఉన్నా. కానీ మన జీవితాల్లో సంతోషాన్ని కోరుకునే దేవుడు, సమాధానం కలిగి ఉండే క్రీస్తు యేసు అతి పరిశుద్ధమైన నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశీస్సులు. ఈ కుటుంబం మా ప్రియులు, మా ఆప్తులు మిస్టర్ అండ్ మిస్సెస్ తబిత గారు, రవికుమార్ గారు మన జీవితాల్లో సంతోషాన్ని కోరుకునే దేవుడు, సమాధానాన్ని ఇచ్చే దేవుడు ఉన్నారు అనే ఆత్మీయ సత్యాన్ని వీరు తెలుసుకొని సర్వలోకం తెలుసుకోవాలని వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచల పరిచర్యను ప్రోత్సహించిన వీరి కొరకై ప్రత్యేకంగా ప్రార్థిద్దామా. కృపా సత్య సంపూర్ణుడైన దేవ, జీవం కలిగిన మా దేవ, మీ పరిశుద్ధ పాదాల దగ్గరికి మిస్టర్ అండ్ మిస్సెస్ రవికుమార్ గారిని, తబిత గారిని తీసుకొని వస్తున్నాం. వారికి ఇచ్చిన సంతానం శామ్యూల్ లివింగ్స్టన్ గారి కొరకే మేము ప్రార్థిస్తున్నాం తండ్రి. కుటుంబం అంతా సంపూర్ణంగా దేవుడిలో ఆత్మీయంగా ఎదిగి ఒక సజీవ సాక్షుల్లాగా ఉండులాగున ప్రత్యేకంగా ప్రార్థించమన్నారు. అదేవిధంగా కుమారుడు శామ్యూల్ లివింగ్స్టన్ కొరకే, ఆ బిడ్డ మంచి భవిష్యత్తు కొరకే మేము ప్రార్థిస్తున్నాం, మీరు సహాయపడండి. కుటుంబం అంతటి ఆరోగ్యం కొరకే మేము ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభుత్వం ద్వారా మీ ఇద్దరు దంపతులకి కలుగుతున్న ప్రవ్వ అననుకూలత నుంచి విడుదల దయచేసి వారు దేని కొరకైతే బలంగా ప్రార్థిస్తున్నారో రవికుమార్ గారు, తబిత గారు, అది నెరవేరులాగున ఒక సాక్షిగా వారు నిలబడలాగున మీరు సహాయపడమని వేడుకున్నాం. ఎవరైతే ఈ ప్రార్థనలు వారు ఇచ్చిన ఈ ప్రార్థనలు ప్రభు ఆమెన్ అంటారో ఆ ఆమెన్ మీ వరకు చేరుతుందని మేము నమ్ముచున్నాం తండ్రి. ఈ కుటుంబానికి, ఈరోజు వాక్యం వింటున్న బిడ్డలకి, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి మీ ద్వారా ప్రేరేపింపబడి ఇస్తున్న వాగ్దానము, ఆజ్ఞ, సూక్తి తండ్రి, మీరు సంతోషముగా బయలు వెళెదరు, సమాధానం పొంది తోడుకొని పోబడెదరు. యెషయా గ్రంథం యాభై ఐదో అధ్యాయం పన్నెండో వచనం ఆజ్ఞ, బోధించుట యందును జాగ్రత్తగా ఉండుము. తిమోతి గారు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం పదమూడో వచనం సూక్తి. ఒక మనిషి కొంతకాలం క్రితం నాతో చెప్పాడు, నేను చూడని దానిని నమ్మలేను అని.
నేను అతనితో అన్నాను, నీ మెదడుని ఎప్పుడైనా చూసావా? A man told me a while ago he could not believe a thing he had never seen. I said, man, did you ever see your brain? తండ్రి, ఈ సూక్తి మా జీవితాల్లో ఒక ఆత్మీయ మేల్కొల్పు తెచ్చి యేసు ప్రభు వారు కనపడరే అనే ఒక ప్రశ్నలో మన జీవితాలైన సన్నిధి మా తోడుందనే ఆత్మీయ సత్యంలోకి నడిపింపబడి ఈ ఆజ్ఞానుసారంగా జీవించి వాగ్దానాన్ని స్వతంత్రించుకొని ఆత్మీయ అనుభవంలోకి నన్ను మమ్మల్ని, ఈ వాక్యం వింటున్న బిడ్డలని, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డల జీవితాల్లో ప్రాముఖ్యంగా ఈ కుటుంబం రవి గారు, తబిత గారి జీవితాల్లో ప్రభుత్వం వల్ల కలుగుతున్న అననుకూలత నుంచి విడుదల దయచేయమని, వారి కుమారుని నిండుగా మెండుగా దీవించమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
Praise the Lord. గత రాత్రి ఏ రీతిగా గడిచిందమ్మా? ఇద్దరు బాగుగా ఉన్నారు కదూ? భారీగా నేను చేయవలసిన కార్యాన్ని నేను చేస్తూ ఉన్నాను, ఆయన నన్ను అర్థం చేసుకోవడం లేదు అంటున్నారమ్మా. అమ్మా, ఈ శ్రమలు కొద్ది కాలమే. మీరు మీ భర్తల కొరకు ప్రార్థన చేస్తున్నారని తెలుసు. తప్పనిసరిగా దేవుడు మిమ్మల్ని కనికరిస్తాడు అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. అధైర్యపడవద్దు. ప్రభువారు ఒక మాట అన్నారు, మీ హృదయములను కలవరపడనీయకుడి, దేవుని యందు విశ్వాసముంచుచున్నారు, నా యందును విశ్వాసముంచుడి. నా ప్రియ బిడ్డలారా, ఎవరు దగా చేసినా దగా చేయని ఆ ప్రభు యందు విశ్వాసముంచాలని ప్రభు పక్షంగా నేను మిమ్మలను కోరుకుంటున్నాను. నా భార్య నాకు చెప్పకుండా వెళ్ళిపోయింది అని అంటున్నారా బాబు? కొన్ని పర్యాయాలు ఈ రీతిగా జరుగుతూ ఉన్నాయి. సాతానుడు ఎంతగా విజృంభిస్తూ కుటుంబాలను పాడు చేస్తున్నాడో వింటున్నప్పుడు హృదయం చాలా ఘోషిస్తూ ఉంటుంది. నా ప్రియ మగబిడ్డలారా, ఇటువంటి విషయాలు జరుగుతున్నప్పుడు ప్రభు మీద ఆధారపడమని ప్రభు పేరిట నేను మనవి చేస్తూ ఉన్నాను. కొంతమంది భార్యగా ఉన్నవారు బిడ్డలను కూడా వదిలిపెట్టి వెళ్ళిపోవాలని ఏ రీతిగా అనిపిస్తుందో తెలీదు. అమ్మా, మీరే నవమాసాలు మోసారు, మీరే ఎంతో బాధపడి కన్నారు. అటువంటి బిడ్డలను ఏ రీతిగా వదిలిపెట్టి వెళ్తారమ్మా? ఒకవేళ మీ భర్త మిమ్మల్ని వేధిస్తూ ఉండవచ్చు, లేక పరాయి మగవాని మోజులో వెళ్ళిపోయి ఉండవచ్చు. నేను సత్యాన్ని మాట్లాడుతున్నాను, దయతో మీరు నన్ను అపార్థం చేసుకునవద్దు. ఒక తండ్రిగా మాట్లాడుతున్నాను. కుటుంబ వ్యవస్థ చాలా గౌరవప్రదమైనది. దేవుడు కుటుంబ వ్యవస్థను ప్రారంభించాడు. ఈ కుటుంబానికి యజమాని ఆ ప్రియ ప్రభు. దయచేసి సత్యాన్ని మీరు అర్థం చేసుకుంటే ఈ కుటుంబ పరిధిలో నుంచి మీరు తప్పించుకుని వేరే రీతిగా జీవించలేరు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. మీ ఆరోగ్యాలు బాగుగా ఉన్నాయి కదూ? మీ ఆరోగ్యాల కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేస్తూ ఉన్నాం. మా కొరకు ప్రార్థన చేసే యేసు అనుచరుల బృందం ఉంది అనే ధైర్యాన్ని మీరు కలిగి ఉండాలని నేను మనవి చేస్తున్నాను. మన ప్రియులు ఎవరైనా ఆసుపత్రుల్లో ఉన్నారా? ఆ విషయాలు మాకు తెలియపరచండి. ఐసీయూలో ఎవరైనా ఉన్నారా? వాక్యం వింటున్న వారిలో ఎవరైనా క్యాన్సర్తో బాధపడుతున్నారా? హెచ్ఐవి ఎయిడ్స్ వ్యాధులతో బాధపడుతున్నారా? నా ప్రియ బిడ్డలారా, యేసు అనుచరులంగా మేము ప్రార్థన చేయనట్లు మీ అవసరాలు మాకు తెలియపరచుమని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. ఈ దినాల్లో తల్లిదండ్రులు తమ బిడ్డల యొక్క వివాహాల కొరకు ప్రార్థన చేస్తూ ఉంటారు. కొంతమందికి నూతనంగా వివాహాలు అయి ఉండి ఉంటాయి. తెలుగు ప్రజలందరి కొరకు ప్రత్యేకంగా మేము ప్రార్థన చేస్తున్నాము అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. ఆయా విదేశాల్లో ఉండి కూడా ఈ కార్యక్రమాన్ని వింటూ ఉన్నారు. అటు వారందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. దేవుడు ఈరోజు తన వాక్య సమృద్ధి చేత దీవించునుగాక. దేవుని యొక్క వాక్య ధ్యానంలోనికి వెళ్ళడానికి ముందుగా ప్రార్థన చేసుకుని దేవుని యొక్క వాక్య ధ్యానాన్ని ప్రారంభించుకుందాం. ప్రార్థన చేస్తున్నాను. మమ్మల్ని మికిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, వందనాలు స్తోత్రాలు నాయనా. మీరు మమ్మలను కాపాడిన విధానం కొరకై వందనాలు స్తోత్రాలు. ఎంతోమంది మీ కృపా వాక్యాన్ని వినడానికి టీవీ దగ్గరకు వచ్చారో వారందరినీ నిండారుగా మీ వాక్య సమృద్ధి చేత దర్శించండి ప్రభువా. అనారోగ్యంగా ఉన్న వారి కొరకై ప్రార్థన చేస్తున్నాం. మా యవ్వన బిడ్డల కొరకై ప్రార్థన చేస్తున్నాం. వారి భవిష్యత్తు కొరకై ప్రార్థన చేస్తున్నాం నాయన. ఆయా కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్ కొరకు సిద్ధపడుతున్న మా బిడ్డలను దీవించండి నాయన. మా బిడ్డలకు మంచి ఉద్యోగాలు దయచేయండి. తల్లిదండ్రులు ఎవరైనా బిడ్డలకు వివాహాలు తలపెడుతూ ఉంటే మంచి భాగస్వామిని అనుగ్రహించండి. వాక్యం వినడానికి టీవీ దగ్గరకు వచ్చిన ప్రతి బిడ్డను మీ వాక్య సమృద్ధి చేత నిండారుగా దీవించుమని యేసు ప్రభు వారి పుణ్యనామమున స్తుతించి ఘనపరిచి వేడుకున్నాము తండ్రి, ఆమేన్. ఆమేన్ అని నాతో చెప్పిన మీ అందరికీ నా ప్రత్యేక వందనాలు. బైబిల్ తెరిచి ఉంచారు కదూ? పరమగీతం నాలుగవ అధ్యాయము మొదటి వచనం నుంచి చదువుతున్నాను. నా ప్రియురాలా, నీవు సుందరివి, నీవు సుందరివి. నీ ముసుగు గుండా నీ కన్నులు గువ్వ కన్నుల వలె కనబడుచున్నవి. నీ తల వెంట్రుకలు గిలాదు పర్వతం మీద మేకల మందను పోలియున్నవి. నీ పలువరుస కత్తిర వేయబడినవియు కడుగబడి అప్పుడే పైకి వచ్చినవియునై జోడు జోడు పిల్లలు కలిగి ఒకదానినైనా పోగొట్టుకొనక సుఖముగానున్న గొర్రెల కదుపులను పోలినవి. దేవుని నామానికి స్తోత్రం. ప్రియుడు తన ప్రియురాలిని వర్ణిస్తూ ఉన్నాడు. అంటే ఈ ప్రియుడు తన ప్రియురాలిని అంతగా ప్రేమిస్తూ ఉన్నాడు. ఒక గొప్ప సత్యాన్ని ఆకలింపు చేసుకుందాం. ఏమిటి అనగా, మన ప్రియుడైన యేసు ప్రభువారు విశ్వాసిని అంతగా ప్రేమిస్తున్నాడు అనే సత్యాన్ని గమనించాలి. మన ప్రియుడైన యేసు ప్రభువారు తన ప్రియురాలైన సంఘాన్ని అంత ఎక్కువగా ప్రేమిస్తున్నాడు అనే సత్యాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ఈ మాటలు నేను చెబుతూ ఉండగా ఇంకొక తలంపులోనికి వెళ్తున్నాను. ఏమిటి అనగా, భర్తగా ఉన్న పురుషులు భార్యగా ఉన్న అమ్మాయిని ఎక్కువగా ప్రేమించవలసిన బాధ్యత ఉంది అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నా. నా ప్రియ తమ్ముడు, దేవుడు నిన్ను ప్రేమించి నీకు వివాహం చేశాడు. నీ భార్యను బావుగా ప్రేమించాలి అని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నా. ఏదైనా నీవు ఆలోచించాలి అని అంటే నీ వివాహానికి ముందుగా ఆలోచించాలి. ఒక్కసారి నీ జీవితంలో వివాహం అయింది అని అంటే నీ భార్య నీకు సుందరిగా కనబడాలి అని ప్రభు పక్షంగా నేను మనవి చేస్తున్నాను. నా భార్య కంటే వేరొకరు అందగత్తెలు కారు అన్నట్టుగా నీవు జీవించాలి. నా భర్త కంటే వేరొక అందగాడు లేడు అన్నట్టుగా ప్రియ పాపలారా మీరుండాలి అని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నా. ఈ ప్రియుడు అంటున్నాడు, నా ప్రియురాలా, నీవు సుందరివి, నీవు సుందరివి, నీ ముసుగు గుండా నీ కన్నులు గువ్వ కన్నుల వలె కనబడుచున్నవి. అంటే ఈమె ముసుగు వేసుకున్నది అన్నమాట. అవును, ముసుగు వేసుకోవాలి. ముసుగు విధేయతకు సాదృశ్యము అని ఆల్రెడీ నేను చెప్పాను. ఆది కాండం ఇరవై నాలుగవ అధ్యాయము అరవై ఐదో వచనంలో రిబ్కా ఇస్సాకును చూచిన వెంటనే ముసుగు వేసుకుంది. ముసుగు వేసుకుంది అని అంటే ఇస్సాకు పట్ల గౌరవం, ఇస్సాకు పట్ల విధేయత కనబర్చినట్లుగా మనం చెప్పుకున్నాం. ముసుగు వేసుకోవాలి. దేవుని యొక్క వాక్యంలో మనం చూచామండి. పౌలు గారు కొరింథీ సంఘానికి రాసిన మొదటి పత్రిక పదకొండవ అధ్యాయంలో చూసినట్లయితే ఈ రీతిగా వ్రాయబడి ఉంది. మీ మేలు కొరకు మరొకసారి నేను చదువుతున్నాను. ఏ స్త్రీ తల మీద ముసుగు వేసుకొనక ప్రార్థన చేయును లేక ప్రవచించును, ఆ స్త్రీ తన తలను అవమానపరచును. కాబట్టి ముసుగు అనేది స్త్రీకి అలంకారంగా ఉంటుంది అనే సత్యాన్ని జ్ఞాపకం చేస్తున్నాం. అది అలంకారము కొరకు మాత్రమే కాదు, అది విధేయతకు సూచనగా ఉంది. పురుషుణ్ణి గౌరవించినట్లుగా జ్ఞాపకం చేస్తుంది అనే సత్యాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. నా ప్రియురాలా, నీవు సుందరవి, నీవు సుందరివి, నీ ముసుగు గుండా నీ కన్నులు గువ్వ కన్నుల వలె కనబడుచున్నవి. ముసుగును గూర్చిన ప్రాధాన్యత నేను జ్ఞాపకం చేశాను. నీ ముసుగు గుండా నీ కన్నులు, అవును, మన కన్నులు పవిత్రమైన రీతిగా ఉండాలని నేను మనవి చేస్తున్నాను. అబ్బా, ఆయన కళ్ళు చూడండి, లేక ఆమె కళ్ళు చూడండి అని అంటూ ఉంటారు. మీలో చాలామంది నా కళ్ళను గమనించి ఉండి ఉంటారు. నా కళ్ళను గుర్చి ఏమేమో ఏమేమో అంటూ ఉండేవారు మా ఊరు వాళ్ళు. నా కళ్ళ గురించి నేను చాలా బాధపడుతూ ఉండేవాడిని. నేను బిల్లీ గ్రహం గారి కాన్ఫరెన్స్కు హాలండ్ దేశానికి వెళ్ళాను. నన్ను ఒక హోటల్లో పెట్టారు. హోటల్ నుంచి నేను కాన్ఫరెన్స్ హాలుకు వెళ్తున్నాను. నేను హోటల్ నుంచి కాన్ఫరెన్స్ హాలుకు వెళుతూ ఉండగా కొంతమంది విదేశీ అమ్మాయిలు అక్కడ గుమ్ముకూడి ఉన్నారు. నేను వారిని దాటి వెళ్ళాలి. నన్ను ఆపారు. నన్ను ఆపి నా గూర్చి అడిగిన తదుపరి ఒక అమ్మాయి నన్ను చూచి అంటుంది, ఏ please see what a beautiful eyes this man is having. ఎటువంటి కళ్ళు ఉన్నాయో చూడండి అని అంటుంది. మన కళ్ళు మన యొక్క బాహ్య సౌందర్యాన్ని తెలుపుతాయేమో కానీ మన బాహ్య కన్నులు మన అంతరంగ సౌందర్యాన్ని కూడా తెలుపుతాయి అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నా. అందుకనే ప్రభువారు మాట్లాడుతూ మన కన్నులు గూర్చి జాగ్రత్తగా ఉండమని చెప్పారు. ప్రియులారా, మీకు తెలుసు యేసు ప్రభువారు చెప్పిన మాటను నేను చదువుతాను అండి. మత్తయి సువార్త ఐదవ అధ్యాయంలో చూసినట్లయితే ప్రభువారు ఈ రీతిగా చెప్పారు. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం, వ్యభిచారము చేయవద్దని చెప్పబడిన మాట మీరు విన్నారు కదూ. నేను మీతో చెప్పినదేమనగా, ఒక స్త్రీని మోహపు చూపుతో చూచు ప్రతి వాడు అప్పుడే తన హృదయమందు ఆమెతో వ్యభిచారము చేసిన వాడగును. నీ కుడి కన్ను నిన్ను అభ్యంతరపరిచిన ఎడల దాని పెరికి నీ యొద్ద నుండి పారవేయు. అబ్బా, ఎంత స్ట్రిక్ట్గా ప్రభువారు చెప్పారు. ఈ కన్నుకున్న ప్రాధాన్యత మనము గ్రహించాలని ప్రభు పక్షంగా నేను మనవి చేస్తున్నాను. ఇక్కడ అంటున్నాడు, నీ ముసుగు గుండా నీ కన్నులు ఎలా ఉన్నాయి? గువ్వ కన్నుల వలె కనబడుచున్నవి. దేవుని నామానికి స్తోత్రం. ఈ ప్రియుడు తన ప్రియురాలి యొక్క అందాన్ని చూచి మురిసిపోతున్నాడు. ఆమె కన్నులు ఎలా ఉన్నాయి అంటున్నాడు? గువ్వ కన్నుల వలె ఉన్నాయి అంటున్నాడు. గువ్వను గూర్చి మనం ధ్యానం చేశాం. గువ్వ పావురము ఒకే జాతికి సంబంధించినవి. పావురాన్ని గూర్చి మనం చెప్పుకుంటూ వచ్చాం. పావురము నిష్కపటమైన పక్షి. మన కన్నులు నిష్కపటమైన రీతిగా ఉండాలి.
దొంగ చూపులు చూడకూడదు, వంకర చూపులు చూడకూడదు, కామముతో కూడిన చూపులు చూడకూడదు. మన కన్నులు జాగ్రత్తగా ఉండాలి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. చాలామంది కుయుక్తిగా మాట్లాడతారు, ద్వంద్వార్థాలు వచ్చే రీతిగా మాట్లాడతారు. ఆ రీతిగా మాట్లాడకూడదు ప్రియులారా. ఈ కపటమైన జీవితం ఎప్పటికైనా మోసమే, దీనికి అంతము చాలా అన్యాయంగా ఉంటుంది అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. కపటముగా జీవించకూడదు అనే సత్యాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. Number one. Number two, రెండవది ఏమిటి అనగా అది నిష్కపటమైన పక్షి మాత్రమే కాకుండా అది నమ్మకమైన పక్షి అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. మనం ఆల్రెడీ ఆది కాండంలో మనం ధ్యానం చేసాం. ఆది కాండం ఎనిమిదో అధ్యాయంలో ముందుగా నోవహు భక్తుడు కాకిని పంపించాడు. కాకిని పంపించిన వెంటనే ఆ కాకి మరలా తిరిగి రాలే. ఆ శవాలు చూసింది, ఆ శవాల మీద ఆలింది, అది తింటూ కూర్చుంది. ఆ కాకి ఆ శవాన్ని తినే కొలిది ఆ మాంసం అంతా అయిపోయి ఆ ఎముకల్లో కాళ్ళు ఇరుకుపోయి ఉండి ఉంటాయి. ఆ రీతిగా కాకి తన జీవితం అంతా గడిపి ఉండి ఉంటుంది. అరే కాకిని పంపించాను, కాకి తిరిగి రాలేదు అని చెప్పి నోవహు భక్తుడు పావురాన్ని పంపించాడు. పావురము మరలా ఎంతో నమ్మకమైన రీతిగా తిరిగి వచ్చినట్లుగా చూస్తాం. పావురము నమ్మకమైన పక్షి. భార్య భర్తకు నమ్మకంగా జీవించాలి. ఇదే మీరు ఎప్పుడు ఆడవాళ్ళ గురించే చెప్తారు. నో అమ్మా, మీరు నమ్మకంగా ఉండాలి. ఎట్ the same time పురుషులు కూడా నమ్మకంగా ఉండాలని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. ఆడవాళ్ళు నమ్మకంగా ఉంటారు, పురుషులు నమ్మకంగా ఉండరు. ఈ మాట నేను చెబుతూ ఇంకొక సత్యాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. నేను పెద్దవాడిని, జాగ్రత్తగా వినాలి. పురుషుడు నమ్మకత్వాన్ని కోల్పోయాడు అని అంటే అవతల ఇంకొక స్త్రీ నమ్మకత్వాన్ని కోల్పోతేనే కానీ పురుషుడు తన నమ్మకత్వాన్ని కోల్పోడు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. మీకు అర్థమైంది కదూ? పురుషుడు ఏ రీతిగా వ్యభిచారం చేస్తాడు? మా స్త్రీ సహకరించకపోతే పురుషులు జాగ్రత్తగా ఉండాలి, స్త్రీలు జాగ్రత్తగా ఉండాలి అని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. అది నిష్కపటమైన పక్షి నెంబర్ వన్. నెంబర్ టూ, అది నమ్మకమైన పక్షి నెంబర్ టూ. నెంబర్ త్రీ, దేవుని బలికి యోగ్యమైన పక్షి. పాత నిబంధన గ్రంథంలో ఎవరైనా బలి ఇవ్వాలి అనుకుంటే పావురాన్ని ఇచ్చేవారు. వారు పేదవారైనా పావురాన్ని ఇచ్చేవారు. దేవుని బలికి యోగ్యమైన పక్షి నెంబర్ త్రీ. నెంబర్ ఫోర్, పావురాన్ని మనం ధ్యానం చేస్తున్నప్పుడు మన తలంపుకు వచ్చేది ఏమిటనగా దేవుని పరిశుద్ధాత్మకు సూచనగా ఉన్న పక్షి అనే సత్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటాం. Number four. Number five, నేను పరమగీతాల్లో ధ్యానం చేశాను. ఆ పావురాన్ని గురించి మాట్లాడుతూ ఆ పావురము ఎక్కడ ఉంది అని చెప్పాను. బండ సందులలో ఎగురు నా పావురమా, పేటు బీటలా ఆశ్రయించు నా పావురమా అని నేను చెప్పాను. బండ సందులలో ఎగిరేది అనగా క్రీస్తు గాయాలలో ఎగిరిన సంరక్షించబడిన పక్షిగా గమనించాలి అని నేను మనవి చేస్తున్నాను. అనగా విశ్వాసులు అనేవారు ఏ రీతిగా ఉండాలి అనగా యేసు ప్రభువారు మన కొరకు చిందించిన రక్తములో శుద్ధీకరించబడాలి అని నేను మనవి చేస్తూ ఉన్నాను. బండ సందులలో ఎగురు నా పావురమా అని అంటూ ఈ గ్రంథకర్త ఏమన్నాడు అనగా, నీ స్వరము మధురము. పావుర స్వరము మధురంగా ఉంటుంది. అవును, కొంతమంది మాట్లాడితే కొట్టినట్లుగా ఉంటుంది అని అంటారు. కొంతమంది మాట్లాడితే ఎంతో మంచిగా ఉంటుంది అని అంటూ ఉంటారు. అంటే తీపిగా మాట్లాడి విషపు ఆలోచనలు ఆలోచించమని నా యొక్క ఉద్దేశం కాదు. మాటలు ఎలా ఉన్నా మన మాటల యొక్క అంతర్భాగాన్ని ఎరిగిన వాడు మన ప్రియ ప్రభు. ఏది ఏమైనప్పటికీ కూడా మన యొక్క మాటలు మధురంగా ఉండాలి. నీ స్వరము మధురము, నీ ముఖము మనోహరము, నీ ముఖము నాకు కనబడనిమ్ము, నీ స్వరము నాకు వినబడనిమ్మో. ప్రియులరా, నీ యొక్క కన్నులు ఏ రీతిగా ఉన్నాయి అనగా గువ్వ కన్నుల వలె కనబడుచున్నవి. మన కనుదృష్టి నిష్కాపట్యమైన రీతిగా ఉండాలి. మన కన్నులు నమ్మకత్వాన్ని సూచించాలి. మన యొక్క జీవితము దేవుని బలికి యోగ్యమైన రీతిగా జీవించాలి. మన కన్నులు పరిశుద్ధాత్మకు సూచనను ఎరిగి పరిశుద్ధమైన రీతిగా మన కన్నులతో మనం చూడాలి. మన కన్నులు పావురానికి సాదృశ్యం అన్నాను కదూ. బండ సందులలో ఎగిరే పావురంగా, మాధుర్యమైన స్వరముగా, మనోహరమైన ముఖంగా మన జీవితాలు ఉండాలి అని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను. నీ ముసుగు గుండా నీ కన్నులు గువ్వ కన్నుల వలె కనబడుచున్నవి. నీ తల వెంట్రుకలు గిలాదు పర్వతం మీది మేకల మందను పోలినవి. దేవుని నామానికి స్తోత్రం. ఆ ప్రియురాలు యొక్క తల వెంట్రుకలు చూచి ఈ ప్రియుడు మురిసిపోతున్నాడు. అవును కదూ. కొంతమంది ఆడబిడ్డలకు తల వెంట్రుకలు చాలా సౌందర్యాన్ని ఇస్తాయి. ఏమంటున్నాడు? నీ తల వెంట్రుకలు గిలాదు పర్వతం మీది మేకల మందలను పోలియున్నవి. అవును, తల వెంట్రుకలు స్త్రీకి సౌందర్యము అని చెప్పాను కదూ. అదే పురుషుల గూర్చి బైబిల్లో వ్రాయబడిన మాట ఏమిటనగా, పురుషులు తల వెంట్రుకలను పెంచుకోవడానికి వీలు లేదు. ఒకవేళ తల వెంట్రుకలను పురుషులు పెంచుకుంటే అవి ప్రతిష్ట జీవితానికి సాదృశ్యము అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. దీన్నే నాజరు చేయబడిన అనుభవము అని బైబిల్ చెబుతుంది. న్యాయాధిపతుల గ్రంథం పదమూడవ అధ్యాయంలో చూసినట్లయితే ఈ రీతిగా వ్రాయబడి ఉంది. న్యాయాధిపతుల గ్రంథం పదమూడవ అధ్యాయము ఏడవ వచనం, నీవు గర్భవతివై కుమారుని కందువు, కాబట్టి నీవు ద్రాక్షారసమునే గాని మద్యమునే గాని త్రాగకుండుము, అపవిత్రమైన దేనినైనను తినకుండుము. ఆ బిడ్డ గర్భమున పుట్టినది మొదలుకొని చనిపోవు వరకు దేవునికి నాజీరు చేయబడిన వాడయ్యుండునని నాతో చెప్పెను అనెను. నాజీరు అనగా తల వెంట్రుకలు పెంచుకున్న అనుభవాన్ని జ్ఞాపకం చేస్తుంది. న్యాయాధిపతుల గ్రంథం పదహారవ అధ్యాయము పదిహేడవ వచనంలో ఈ రీతిగా వ్రాయబడి ఉంది. బైబిల్ వారు చూడండి. అప్పుడు అతడు తన అభిప్రాయమంతయు ఆమెకు తెలియజేసి, నేను తల్లి గర్భము నుండి పుట్టినది మొదలుకొని దేవునికి నాజీరు చేయబడిన వాడునై ఉన్నాను. నా తల మీదికి మంగళ కత్తి రాలేదు. నాకు క్షౌరము చేసిన ఎడల నా బలము నాలో నుండి తొలగిపోయి ఇతర మనుషుల వలె అవుదునని ఆమెతో అనెను. ప్రియులారా, పురుషుడు తల పెంచుకోవడం అతనికి అవమానకరం. నేను అవమానకరము అని అన్నాను అని అంటే దేవుని మహిమ కొరకు విశ్వాసులు ఎన్ని అవమానములైనా భరించడానికి సిద్ధపడాలి అనే సత్యం ఈ మాటలో గుప్తమైంది అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. తల వెంట్రుకలను గూర్చి నేను చెప్పడంలో కలిగిన నా ఉద్దేశం ఏమిటి అనగా, తల వెంట్రుకలు దేనిని జ్ఞాపకం చేస్తున్నాయి అనగా ప్రత్యేక జీవితాన్ని సూచిస్తూ ఉన్నాయి. మీరు అర్థం చేసుకోవాలి. తల వెంట్రుకలు ఏదో రీతిగా ఉండాలి అని చెబుతూ ఉన్నాను అని అంటే మనం అర్థం చేసుకోవాల్సింది విశ్వాసులు ప్రత్యేకమైన జీవితాన్ని జీవించాలి. లోకంలో అవిశ్వాసులతో కలిసిపోయి ఇష్టానుసారంగా జీవించడానికి వీలు లేదు అనే సత్యాన్ని మీరు అర్థం చేసుకోవాలి. మంచిది. నీ తల వెంట్రుకలు గిలాదు పర్వతం మీది మేకల మందలను పోలి ఉన్నవి. గిలాదు పర్వతము అనగానే గిలాదు దైవ సాన్నిధ్యాన్ని జ్ఞాపకం చేస్తుంది. ఈ విషయాలన్నీ చెప్పడానికి ప్రభువారు కృప చూపెడుతూ ఉన్నారు. ప్రియులారా, ఈ విషయాలు ధ్యానం చేస్తూ ఉండగా ప్రభులో మనం బలపరచబడి ఇంకా ఎక్కువైన రీతిగా ఆధ్యాత్మికంగా పెరగాలి అని మనవి చేస్తున్నా. రాజుల మొదటి గ్రంథం పదిహేడవ అధ్యాయము మొదటి వచనాన్ని చదువుతున్నాను. అంతటా గిలాదు కాపురస్తుల సంబంధీయును తిష్బీయుడైన ఏలియా ఆహాబునొద్దకు వచ్చి, ఎవని సన్నిధిని నేను నిలువబడి ఉన్నానో ఇశ్రాయేలు దేవుడైన ఆ యెహోవా జీవము తోడు నా మాట ప్రకారము గాక ఈ సంవత్సరంలో మంచైనను వర్షమైనను పడదని ప్రకటించెను. గిలాదు దైవ సాన్నిధ్యాన్ని జ్ఞాపకం చేస్తుంది. నీ తల వెంట్రుకలు గిలాదు పర్వతం మీది మేకల మందలను పోలినవి. గిలాదు యొక్క ప్రత్యేకతను జ్ఞాపకం చేస్తున్నారు. నెంబర్ వన్, గిలాదు దైవ సాన్నిధ్యాన్ని జ్ఞాపకం చేస్తుంది. నెంబర్ టూ, గిలాదులో గుగ్గిలము లేదా? అక్కడ ఏ వైద్యుడును లేడా? అక్కడే వైద్యుడు ఉంటే నా జనులు ఎందుకు స్వస్థత పొందకపోవచ్చున్నారు అని ఇర్మియా గ్రంథం ఎనిమిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనంలో మనం చదువుతూ ఉంటాం. గిలాదులో స్వస్థత ఉంది. అవును, మన యొక్క జీవితాల్లో కూడా ప్రియులరా, యేసు ప్రభు వారి దగ్గర స్వస్థత ఉంది అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నా. అమ్మా, బాబు, నీవు కానీ నీ కుటుంబంలో ఎవరైనా కానీ అనారోగ్యంతో ఉన్నారా? యేసు ప్రభు వారి దగ్గర స్వస్థత దొరుకుతుంది అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. నా మాటలు జాగ్రత్తగా వినండి. నేను ముగింపులోనికి వచ్చాను. గిలాదులో గుగ్గిలము లేదా? గిలాదు పర్వతంపై గుగ్గులము చెట్టు ఉంటుంది. ఆ గుగ్గులము చెట్టు నుంచి ఒక విధమైన బంక కారుతూ ఉంటుంది. ఆ బంకను లేక ఆ జిగురును తీసి ఎటువంటి పుండుపై వేసినా ఆ పుండు బాగుపడుతుంది, ఆ పుండు నయమైపోతుంది అంటున్నాడు ప్రవక్త ఆశ్చర్యంతో. గిలాదు పర్వతంపై గుగ్గులము చెట్టు లేదా? గుగ్గులము చెట్టే ఉండి ఉంటే నా ప్రజలు ఇంకా ఎందుకు పుండ్లతో బాధపడుతున్నారు అని అంటూ ఉన్నారు. గిలాదు పర్వతంపై గుగ్గులపు చెట్టు ఉన్న రీతిగా ఆ గుగ్గులపు చెట్టు నరికితే బంకాలక జిగురు కారుతున్న రీతిగా కల్వరి కొండపై యేసు ప్రభువారు ఆయన సిలువలో నరకబడినట్లుగా నరకబడ్డారు, కొట్టబడ్డారు పిల్లలు. ఆయన శరీరం నుంచి రక్తము కారుతుంది. ఆ రక్తము ఎటువంటి పాపము పుండుపై వేసినా ఆ పాపాన్ని ఆయన పరిహరిస్తాడు అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. గిలాదు పర్వతం మీద మేకల మందలను పోలినవి. గిలాదు దైవ సాన్నిధ్యాన్ని జ్ఞాపకం చేస్తుంది. గిలాదులో స్వస్థత ఉంది అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నా. నేను ముగిస్తున్నాను. గిలాదు పర్వతము ఆ మేకల మందలకు అనువైన స్థలము అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. ఇర్మియా గ్రంథం యాభయో అధ్యాయంలో మనం చూసినట్లయితే ఈ రీతిగా వ్రాయబడి ఉంది. ఇర్మియా గ్రంథము యాభయో అధ్యాయము పంతొమ్మిదవ వచనం, ఇశ్రాయేలు వారిని తమ మేత స్థలమునకు నేను తిరిగి రప్పించెదను, వారు కర్మెలు మీదను బాషాను మీదను మేయుదురు, ఎఫ్రాయిము కొండల మీదను గిలాదులోను, అండర్లైన్ that, మేయుచు సంతుష్టి నుందును. గిలాదు మేత స్థలమునకు కేంద్ర స్థానము అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. నా ప్రియులారా గమనించండి, గిలాదు పర్వతం మీద మేకల మందను పోలినవి నీ తల వెంట్రుకలు. ఆ ప్రియుడు ఆ ప్రియురాలు యొక్క తల వెంట్రుకలను చూచి ఎంత మురిసిపోతున్నాడో, మనను చూచి ఆ ప్రియ ప్రభువైన యేసయ్య మురిసిపోయే రీతిగా జీవించాలని మనవి చేస్తూ నేను ముగిస్తున్నాను. ఈ దీవెనలు మీకు ఆ ప్రియ ప్రభు నిండారుగా దీవించునుగాక. ఈ వాక్యాన్ని ధ్యానిస్తూ మీరు జీవించాలని కోరుకుంటూ నేను ముగిస్తున్నాను. మీ అందరికీ నా ప్రత్యేక వందనాలు. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.
Praise the Lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోషన్న గారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు Bakth Singh నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే, మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత నలభై సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారు, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.